హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి స్టిచ్చింగ్ వీడియో అయితే కాదండి, vlog చూపిస్తున్నాను. మేమైతే న్యూగా హౌస్ అయితే షిఫ్ట్ అయ్యాము. హౌస్ షిఫ్టింగ్ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఈ వ్లాగ్స్ మీకు నచ్చితే చూడండి, నచ్చకపోతే స్కిప్ చేసేయండి. ఇంక నుంచి అయితే వ్లాగ్సే వస్తాయి, స్టిచ్చింగ్ వీడియోస్ అసలు పోవట్లేదు. మేమైతే ఇల్లు ఇదివరకు ఉండేది కొంచెం ఇరుగ్గా ఉందని చెప్పేసి నేను ఇల్లు అయితే షిఫ్ట్ అయిపోతున్నాము. ఇప్పుడు ప్రజెంట్ తీసుకునే ఇల్లు ఇలా ఉందన్నమాట. డబుల్ బెడ్రూము, హాల్ వచ్చేసి ఇలా. ఇది ఫస్ట్ బెడ్రూము, ఇది చిన్న బెడ్రూమ్ అండి. ఆల్రెడీ మంచం వేరే వాళ్ళది ఉంది, అది తీసేస్తారులే, అంటే ఇంకా మనం రాలేదు కదా, వాళ్ళు ఉంచుకున్నారనమాట. ఇంకో బెడ్రూమ్ వచ్చేసి మాస్టర్ బెడ్రూము. హాల్ చూడండి ఎంత బాగుందో కదా. ఇట్లా 2 డోర్స్ అయితే ఇచ్చారు ఫ్రంట్లోనే. ఇక్కడ వచ్చేసి టీవీ ఫిట్టింగ్కి ఇక్కడ షెల్ఫ్స్ వచ్చేసి టీవీ ఫిట్టింగ్ దగ్గర ఇలా ఉందన్నమాట. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూము. మాస్టర్ బెడ్రూమ్కి వచ్చేసి అటాచ్ బాత్రూమ్ ఇచ్చారు. ఇంక నుంచి అయితే వ్లాగ్స్ అయితే వస్తూ ఉంటాయండి ఛానల్లో. స్టిచ్చింగ్ వీడియోస్ అయితే ఇంక బంద్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకని అంటే వ్యూస్ అయితే అస్సలు వస్తలేవు. 20, 30, 40 కంటే అస్సలు ఏం రావట్లేదు. వచ్చిన వాచ్ అవర్ కూడా తగ్గిపోతుంది. చాలా బాధేస్తుంది నా కష్టానికి తగ్గ ప్రతిఫలం రావట్లేదని. సరే, ఈ 8000 మెంబర్స్ సబ్స్క్రైబర్స్ మన ఫ్యామిలీ ఉన్నప్పుడు ఎందుకు ఛానల్ని వదిలేయటం అని చెప్పేసి నేనైతే వ్లాగ్స్ అయితే కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను. మీరు సపోర్ట్ చేయండి. మీకు నచ్చితే చూడండి, నచ్చకపోతే ఇక స్కిప్ చేసేయండి, చేసేదేం లేదు. ఇదైతే వంటగది. వంటగది అయితే కొంచెం చిన్నగానే అనిపించింది నాకైతే. మీ ఒపీనియన్ కూడా చెప్పండి కామెంట్ సెక్షన్లో. ఇక్కడైతే వాషింగ్ ఏరియా, కొంచెం చిన్న సంద్ అనమాట, ఇలా సంద్ అనమాట. పక్కన కూడా వేరే వాళ్ళు ఉంటారనమాట. ఇక్కడ కూడా ట్యాప్ ఇచ్చేసాడు. వాషింగ్ మిషన్ ఇక్కడ పెట్టుకోవచ్చు అన్నారు, కానీ వాషింగ్ మిషన్ బయటే అరేంజ్ చేద్దాం అనుకుంటున్నాను. ఏమైద్దో చూద్దాం. ఇక ఇట్లా వచ్చేసి అటు సైడ్ ఇటు సైడు 2 డోర్స్ ఇచ్చాడు అనమాట. 2 డోర్స్ తీసుకోవడానికి మనకి అవైలబుల్ ఉంది. ఇప్పుడైతే ప్రజెంట్ కడుక్కోవడానికి అయితే వచ్చామండి. ఇల్లు అదంతా కడిగేసుకుంటే మంచి రోజు చూసుకుని వచ్చేద్దాం అన్నట్టు. ఇక్కడ వచ్చేసి కొంచెం ఓపెన్ ఏరియా ఉంది. ఇక్కడ బయట వచ్చేసి వాష్రూమ్ ఇచ్చారు.
ఇక్కడ కడుగుతుంది వచ్చేసి మా అమ్మ అనమాట. మా అమ్మ నేను ఇద్దరం కలిసి కడిగేసాము. నేను లోపల కడిగేంత వరకు వెయిట్ చేసి ఇంక నేను వీడియో తీసుకుంటున్నాను. ఇంక అమ్మ వచ్చేసి బయట కడుగుతుంది. ఇట్లా సందు అనమాట, ఎంట్రన్స్ వచ్చేసి సందులో గుండా వచ్చేయాలన్నమాట. ఇదండి ఫైనల్ లుక్ అయితే. మీకు ఎలా అనిపించింది వీడియో? మేము తీసుకున్న ఇల్లు మీకు నచ్చిందా లేదా? ఈ ఫస్ట్ vlog ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఈయన వచ్చేసి మా హస్బెండ్ అనమాట. నీ వీడియో ఎవరు చూస్తారు అని చెప్పి కామెంట్ చేస్తున్నాడు. సరే చూసేవాళ్ళే చూస్తారులే అని చెప్పి నేను అన్నాను. నేను హాయ్ చెప్పు అంటే ఆయన మొహం ఒకలాగా పెడుతున్నాడు. అది సంగతి. అలా ఉంటాయి అన్నమాట ఇంట్లో హస్బెండ్స్. అసలు సపోర్ట్ చేయరు. ఎందుకు అంటే వ్యూస్ రావు కదా అంటారనమాట. అది సంగతి. ఓకే, బాయ్ అండి. మరో వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.